Welcome to CJ TV. ప్రతిరోజు మనం సినిమా వార్తల్ని తెలుసుకుంటున్నాం. ప్రముఖ దినపత్రికల్లో ఈ రోజు వచ్చిన సినిమా పేజీలో ఉండేటువంటి వార్తలేంటో చూసేద్దాం. ఏఐఆర్ నవ్విస్తుంది. నితిన్ చక్రవర్తి, సందీప్ రాజ్, సుహాస్, శివాజీ, హర్ష రోషన్, సాయి కృష్ణ. ఈటీవీ విన్లో వచ్చే నెల 3న విడుదల. ఇది ఈటీవీ విన్ సంబంధించినటువంటిది. ఈ మధ్య ఈటీవీ విన్ యాప్లో రెగ్యులర్గా ఒక సిరీస్లు, సినిమాలు వస్తున్నాయి. చాలా మంచిగా ఆకట్టుకుంటున్నాయి. ఈటీవీ విన్లో అందుబాటులో ఉన్నటువంటి ఇంకొక సినిమా సంబంధించినటువంటిది. దీనికి సంబంధించినటువంటి వివరాలు వెళ్తే, అనగనగా లాంటి విజయవంతమైన సినిమా తర్వాత ప్రముఖ ఓటీటీ వేదిక ఈటీవీ విన్ నుంచి రానున్న మరో కొత్త web series AIR All India Rankers. ఇది ఆల్ ఇండియా ర్యాంకర్స్ దీని పేరు. దీనికి సంబంధించింది విన్ యాప్లో, ఓటీటీ యాప్లో ఉండేది. ఇకపోతే నానికి సంబంధించి the Paradise సెట్లో నాని. హిట్ 3 విజయం తర్వాత కథానాయకుడు నాని నటిస్తున్న బహుభాషా చిత్రం the Paradise. Srikanth Odela తెరకెక్కిస్తున్న ఈ సినిమాని ఎస్ఎల్వి సినిమాస్ పతాకంపై సుధాకర్ చెరుకూరి నిర్మిస్తున్నారు. ఈ చిత్రం ప్రస్తుతం శరవేగంగా చిత్రీకరణ చేసుకుంటున్న సంగతి తెలిసిందే. తాజాగా మొదలైన ఈ చిత్ర కొత్త షెడ్యూల్ కోసం నాని సెట్లో అడుగుపెట్టినట్లుగా చిత్ర బృందం ప్రకటించింది. హైదరాబాద్లో సిద్ధం చేసిన ఓ భారీ సెట్లో దాదాపుగా 40 రోజుల పాటు ఈ చిత్రీకరణ కొనసాగనుంది. గత వారం జరిగిన షెడ్యూల్లో హీరో బాల్యానికి సంబంధించిన కీలక సన్నివేశాలు తెరకెక్కించినట్లుగా చిత్రవర్గాలు వెల్లడించారు. ఇది ఒక విభిన్నమైన పీరియాడిక్ యాక్షన్ డ్రామా చిత్రం. సమాజంలో నిర్లక్ష్యానికి, అణిచివేతకు గురైన ఓ తెగ కథగా ఉండనుంది. నాని ఇందులో తన తెగ కోసం పోరాడే వీరుడిగా శక్తివంతమైన పాత్రలో విభిన్నమైన లుక్లో అలరించనున్నారు. ఈ సినిమా వచ్చే ఏడాది మార్చి 26న తెలుగు, హిందీ, తమిళం, కన్నడ, మలయాళం, బెంగాలీ, ఇంగ్లీష్, స్పానిష్ భాషల్లో ఒకేసారి విడుదల కానుంది. దీనికి అనిరుద్ సంగీతం దర్శకుడుగా వ్యవహరిస్తున్నారు. సంగీత దర్శకుడు అనిరుద్. సో ఇది నాని ప్యారడైజ్ సంబంధించినటువంటి వార్త. నాని వరుస విజయాలతో మంచి దూకుడు మీద ఉన్నాడు. హిట్ 3 ఆయనే నిర్మించి అతనే హీరోగా వచ్చినటువంటి హిట్ 3 మంచి సక్సెస్ అందించింది. అంతకంటే ముందు దసరా కూడా మనకు తెలుసు, 100 కోట్ల మార్జిన్ దాటి విజయవంతమైన సినిమాలాగా నడిచింది. ఈ క్రమంలో హిట్ 3 నుంచి పాన్ ఇండియా మూవీస్ని ఇండియా వైడ్గా రిలీజ్ చేసేటువంటి ప్లాన్ చేస్తున్నాడు. ఇంకా ఇదే మన ప్యారడైజ్ వచ్చేస్తే స్పానిష్ అదర్ లాంగ్వేజ్లో, ఇంగ్లీష్, స్పానిష్లో కూడా ఆయన రిలీజ్ చేస్తున్నారు. సో నాని తెలుసు మనకు, న్యాచురల్ స్టార్ నాని ఏ విధంగా తన యొక్క కెరీర్ని ముందుకు తీసుకెళ్తున్నాడు అది చూస్తే మాత్రం చాలా ఆశ్చర్యం వేస్తుంది. ఎందుకంటే ఎటువంటి బ్యాక్గ్రౌండ్, ఫిలిం బ్యాక్గ్రౌండ్ లేకుండా ఒక అసిస్టెంట్ డైరెక్టర్గా సినిమా రంగంలోకి వచ్చేటువంటి నాని అంచెలంచెలుగా ఎదుగుతూ ఒక వన్ ఆఫ్ the హీరోగా తన యొక్క సినీ కెరీర్ స్టార్ట్ చేసి, అలానే సోలో హీరోగా ఎక్కువ శాతం 90-95% సక్సెస్ రేట్ ఉన్నటువంటి నాని మంచి దూకుడుతోటి ఇప్పుడు వెళ్తున్నారు. ఇదే క్రమంలో ప్యారడైజ్ అనేది మాత్రం చాలా భారీ బడ్జెట్తో తీస్తున్న సినిమా. దాన్ని బహుభాష అలానే వేరే కంట్రీస్ కూడా విడుదల చేయడం అనేది ఎంతైనా కూడా మన తెలుగు నటులకు గర్వకారణం అని చెప్పవచ్చు. అంటే బాహుబలి లాంటి పెద్ద బడ్జెట్ సినిమాలు చేయడం వేరు, Nani లాంటి ఆ హీరో కూడా ఆ రేంజ్లో సినిమాలు చేసి విడుదల చేయడం అనేది ఎంతైనా కూడా ఇది తెలుగు చిత్ర పరిశ్రమకి ఒక మైలురాయిగా కూడా చెప్పుకోవచ్చు. ఇకపోతే ఇక వీరమల్లు ట్రైలర్ ఈరోజే. హరిహర వీరమల్లుగా సినీ ప్రియుల్ని పలకరించున్నారు కథానాయకుడు పవన్ కళ్యాణ్. ఆయన టైటిల్ పాత్రలో నటించిన ఈ పాన్ ఇండియా చిత్రం జూలై 24న థియేటర్లోకి రానుంది. ఈ నేపథ్యంలో ప్రచార పర్వంలో భాగంగా జూలై 3న ట్రైలర్ విడుదల చేయనున్నారు. ఈ విషయాన్ని చిత్ర బృందం శనివారం ప్రకటించింది. 17వ శతాబ్దం నాటి మొఘలు సామ్రాజ్యంలో జరిగే ఆసక్తికరమైన కథతో రూపొందిన చిత్రం ఇది. పవన్ ఇందులో ధర్మం కోసం పోరాడే యోధుడిగా నటించనున్నారు. నిధి అగర్వాల్ కథానాయికగా నటించింది. ఈ సినిమాకి క్రిష్ జాగర్లమూడి, జ్యోతి కృష్ణ దర్శకులుగా వ్యవహరించగా ఎంఎం కీరవాణి సంగీతం అందించారు. ఏఎం రత్నం సమర్పణలో ఏ దయాకర్ రావు నిర్మించారు. ఇది హరిహర వీరమల్లు సంబంధించిన తాజా అప్డేట్. హరిహర వీరమల్లు గురించి గత 5 సంవత్సరాలుగా మనం చూస్తున్నాం. దాదాపు 3 సంవత్సరాలుగా కూడా ఈ సినిమా సెట్ల మీద ఉంది. ఈ క్రమంలో ఈ హరిహర వీరమల్లు జూలై 3న ట్రైలర్ విడుదల చేయబోతున్నారనే విషయాన్ని నిన్న పత్రికాముఖంగా ప్రకటించారు. సో ఏది ఏమైనా కూడా సాధ్యమైనంత తొందరగానే ఈ సినిమా రావాలి. ఇంకోసారి వాయిదా పడితే మాత్రం ఇక ఆ సినిమాని మర్చిపోయే పరిస్థితి ఉంటుంది. ఈ సినిమా బ్యాక్ డ్రాప్ మాత్రం చాలా అద్భుతమైనటువంటి బ్యాక్ డ్రాప్ తీసుకున్నారు. ఏదైతే మొఘల్ టైంలో జరిగినటువంటి ఒక యోధుడు ఏ విధంగా ఆ యొక్క వాళ్ళని ఎదిరించి, దుర్మార్గాలను ఎదిరించినటువంటి ఒక వీరమల్లు అనేటువంటి ఒక వీరుడి కథగా తీసుకుంటున్నారు. దీంట్లో ఖచ్చితంగా కూడా పవన్ కళ్యాణ్ ఉన్న క్రేజ్కి తగ్గట్టుగానే ఈ యొక్క కథ ముందుకెళ్లే అవకాశం అయితే 100% ఉంది. ఎందుకంటే మామూలుగానే పవన్ కళ్యాణ్ తన సినిమాల్లో ఒక సోషల్ మెసేజ్ ఉండాలి అనేటువంటి పర్సన్, అలాంటిది ఇప్పుడు రాజకీయాలకు వచ్చి డిప్యూటీ సీఎం అయిన తర్వాత రిలీజ్ అయ్యేటువంటి మొట్టమొదటి సినిమా కాబట్టి ఈ విషయంలో ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. అందుకే కూడా లేట్ అయిందని కూడా ఒక వార్త ఫిలిం నగర్లో వినిపిస్తూ ఉంది. ఎందుకంటే కొన్ని కొన్ని సీన్స్ ఏవైతున్నాయో గతంలో ఉన్న నా ఇమేజ్ వేరు, ఇప్పుడు ఇమేజ్ వేరు, ఇప్పుడు నేను ఒక డిప్యూటీ సీఎంగా ఉన్నా కాబట్టి ఆ యొక్క పదవికి ఆ యొక్క హోదాకి ఎటువంటి డ్యామేజ్ కాకుండా ఒక డిప్యూటీ సీఎం అయి ఇటువంటి డైలాగులు మాట్లాడాడండి, ఒక డిప్యూటీ సీఎం అయి ఇటువంటి సీన్స్లో యాక్ట్ చేశాడండి అనేది జనాల దగ్గర నేను బ్యాడ్ కావద్దు అనే ఉద్దేశంతో కూడా కొన్ని సీన్స్ మార్చినట్టుగా కూడా మనకి వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. అదేవిధంగా ఈ యొక్క సినిమాకు సంబంధించి డిలేకి తన కారణం తన రాజకీయ లైఫ్ ఏదైతుందో దానివల్ల ప్రచారంలో, ఎలక్షన్స్లో, అలానే డిప్యూటీ సీఎం కావడం, ఇవన్నీ క్రమంలో సినిమా డిలే అయింది. డిలే అయినప్పుడు ఏంటంటే సినిమాకు పెట్టిన పెట్టుబడి, ఆ యొక్క ఇంట్రెస్ట్ తీసుకొచ్చినటువంటి డబ్బులు ఎక్కువ కావడం వల్ల తన దగ్గర తనకి ఇచ్చినటువంటి రెమ్యూనరేషన్ 14 కోట్లను తిరిగి ప్రొడ్యూసర్కి ఇవ్వడం కూడా జరిగింది. సో ఇది వీరమల్లుకు సంబంధించిన తాజా అప్డేట్ ఏంటంటే ఇక జూలై నెక్స్ట్ మంత్ ఇంకా 4 రోజులే ఉంది. 4 రోజుల్లో ఆ సినిమా సంబంధించిన ట్రైలర్ అయితే వస్తుంది. ట్రైలర్ వచ్చిన తర్వాత నెక్స్ట్ ప్రీ రిలీజ్ ఫంక్షన్ ఎప్పుడు జరుగుతుంది, రిలీజ్ ఎప్పుడు వస్తుంది అనేది 1 by 1 ఉంటుంది. ఏదేమైనా జూలైలో 100% ఇది రిలీజ్ అవుతుందని చెప్పేసి అందరూ కూడా గట్టిగా నమ్ముతున్నారు. అవ్వాలి కూడా, అయితేనే అభిమానులు కొద్దిగా నిరాశకు గురి కాకుండా ఉంటారు, వాళ్ళు ఆనందపడేటువంటి అవకాశం ఉంటుంది. ఇది హరిహర వీరమల్లు సంబంధించినటువంటి తాజా అప్డేట్. ఇకపోతే నటుడిగా నా విజిటింగ్ కార్డ్ kannappa.
ఓ సినిమాని నిజాయితీగా తీస్తే ప్రేక్షకులు తప్పకుండా ఆదరిస్తారనడానికి kannappa ఓ నిదర్శనం అన్నారు హీరో మంచు విష్ణు. ఆయన టైటిల్ పాత్రలో నటించిన ఈ చిత్రాన్ని ముఖేష్ కుమార్ సింగ్ తెరకెక్కించారు. మోహన్ బాబు నిర్మాత, prabhas, అక్షయ్ కుమార్, మోహన్ లాల్ తదితర పాత్రధారులు. ఈ సినిమా ఇటీవల విడుదలై సందర్భంగా శనివారం హైదరాబాద్లో thanks meet ను ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా హీరో మంచు విష్ణు మాట్లాడుతూ, ఇది నాకెంతో భావోద్వేగభరితమైన సందర్భం. ఈ చిత్రం విజయానికి కారణమైన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఈ విజయం పూర్తిగా మా నాన్నకే దక్కుతుంది. దీనికి ముందు నేను నటించిన సినిమాలు పెద్దగా ఆడలేదు. అయినా దేవుడిపై నమ్మకాన్ని నేనెప్పుడూ వదులుకోలేదు. నేనేంటో నా తండ్రి ముందు నిరూపించుకోవాలనుకున్నా. నా పేరు మీద ఉన్న ఆస్తులన్నీ బ్యాంకులో తాకట్టు పెట్టి దీన్ని తీశాం. ట్రోలర్స్ కు అవకాశం ఇవ్వకుండా సినిమా చూపించగలగడం నిజంగా శివలీలే. మేము ఎన్ని కప్పిపుచ్చాలనుకున్నా కొన్ని తప్పులు ఉన్నాయి. కానీ ఒకే కారణంతో ప్రేక్షకులు మమ్మల్ని మన్నించారు. చివరి అరగంట సినిమాలో లీనమైపోయారు. prabhas కారణంగానే మా సినిమా ఇంత పెద్ద ఓపెనింగ్స్ వచ్చాయి. prabhas వచ్చిన తర్వాతే సినిమా మారిపోయిందని అనుకుంటున్నారు. కానీ శరత్ కుమార్ తో జరిగే సంభాషణలతో సినిమా మారింది. బహుశా prabhas ఉన్న స్టార్డమ్ వల్ల అక్కడ నుంచి మారిందని అందరూ భావిస్తుండొచ్చు. ఒక నటుడిగా నాకు ఒక విజిటింగ్ కార్డు ఉంటే అది kannappa సినిమా. ఈ ప్రయాణంలో ఆర్థికంగా, వ్యక్తిగతంగా ఎన్నో ఒత్తిళ్లు, అవమానాలు ఎదుర్కొన్నా. సినిమాకి వ్యతిరేకంగా ప్రచారం జరిగింది. ఈ ఒత్తిడి పూర్తిగా మా నాన్న, నా భార్య తీసుకున్నారు. వాళ్ళకి ఎప్పటికీ రుణపడి ఉంటా అన్నారు. భగవంతుని ఆశీస్సులు, ప్రేక్షకుల ఆదరాభిమానుల వల్లే మాకు ఈ విజయం దక్కింది అన్నారు నటుడు, నిర్మాత మంచు మోహన్ బాబు. ఈ కార్యక్రమంలో ముఖేష్ కుమార్ సింగ్, మైత్రి శశిధర్ రెడ్డి, వినయ్ మహేశ్వర్, కౌశిల్, శివ బాలాజీ తదితరులు పాల్గొన్నారు. ఏది ఏమైనా కూడా kannappa సినిమా విజయవంతం అవ్వటం ఎంతైనా కూడా మంచు ఫ్యామిలీకి అవసరం అని చెప్పాలి. ఎందుకంటే విపరీతమైన ట్రోలింగ్స్, విష్ణు ఏది మాట్లాడినా ట్రోలింగ్, మోహన్ బాబు ఏది మాట్లాడినా ట్రోలింగ్, మంచు లక్ష్మి ఏది మాట్లాడినా ట్రోలింగ్, ఇటువంటి పరిస్థితి అయితే మనం చూసాం. సో ఈ క్రమంలో ఈ యొక్క kannappa కూడా ఖచ్చితంగా kannappa ట్రైలర్ వచ్చినప్పటి నుంచి దాని మీద ట్రోలింగ్ స్టార్ట్ అయినాయి. శివయ్య అనేది చివరికి సినిమాలో కూడా కామెడీ లాగా పెట్టే పరిస్థితి వచ్చిందంటే ఎంత ట్రోలింగ్ ఉందో మనం ఆలోచించుకోవచ్చు. దానికి కారణం ఏంటంటే వీళ్ళు ఒక మాట్లాడే ఒక పద్ధతి, మాట్లాడేటువంటి మాటలు ఏవైతున్నాయో అవి కొంత ట్రోలింగ్కి గురి చేస్తాయి. స్వయంకృతాభిరాధమే అనుకోవచ్చు దాన్ని. ఇప్పుడు చూడండి, kannappa విషయంలో కూడా ట్రోలింగ్ చేయొచ్చు. రకరకాల కారణాల వల్ల కొంత ట్రోలింగ్ అయినప్పుడు కూడా సోషల్ మీడియాని ఆపలేం కదా. సో చాలా హెచ్చరికలు జారీ చేశాడు. సినిమా రాకముందే సినిమా బాగాలేదని చెప్పేసి మీరు అంటాం కానివ్వండి, దాన్ని నెగిటివ్ ప్రచారం చేస్తే ఖచ్చితంగా చర్యలు తీసుకుంటా అని చెప్పారు. సో అయినా కూడా సినిమా ఏమాత్రం బాగాలేదు అనుకుంటే మాత్రం ఖచ్చితంగా నెగిటివ్ పబ్లిసిటీ అనేది వచ్చేది. కానీ సినిమా బాగుండటం అంటే చూడండి, మీరు జనాలు పబ్లిక్ మంచి ఉంది మంచి, చెడుని చెడు అంటారు. నువ్వు చెత్త సినిమాలు తీసి నా సినిమా బాగాలేదంటాం అంటాం కాదు కదా, కరెక్ట్ కాదు. సినిమా బాగుండబట్టి ఇన్ని నెగిటివ్స్ తోటి ఫ్యామిలీ గొడవలు, ఒక పక్కన ఆయన మాట్లాడే మాటలు కానివ్వండి, మోహన్ బాబు ఆ మీడియా మీద చేసినటువంటి దాడి కానివ్వండి, ఇలా రకరకాల కారణాలతోటి నెగిటివ్లో ఉన్నటువంటి kannappa యూనిట్ ఎప్పుడైతే ఈ యొక్క సినిమా బాగుంది అనే టాక్ వచ్చిందో ఆటోమేటిక్గా అందరూ బాగుందని అంటున్నారు.
సో నిజానికి సినిమా ఎలా ఉంది, సినిమాలో సీన్ టు సీన్ ఎలా ఉంది, ఎవరు ఎలా పర్ఫామ్ చేశారు అనేది మీకు మోస్ట్లీ 1-2 డేస్లో మీకు నేను చెప్తాను. సినిమా రిలీజ్ అయిన వెంటనే దాని మీద రివ్యూ చేయడం కరెక్ట్ కాదు కాబట్టి నేను 2 డేస్ ఆగాను. మోస్ట్లీ రేపు ఎల్లుండో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ తోటి ఒక ప్రత్యేకమైనటువంటి కార్యక్రమంలో మీకు వివరిస్తాను. సో ఇంకోటి చెప్పడం మర్చిపోయాను, మీరందరూ కూడా ఈ ఛానల్ చూసే ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేస్తారంటే మాకు కొద్దిగా ఇంట్రెస్ట్ వస్తుంది కాబట్టి ఇంకా మంచి కంటెంట్ ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తాం. సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫార్వర్డ్ చేయండి బాగుంటే, అలానే బెల్ ఐకాన్ని కొట్టడం ద్వారా నోటిఫికేషన్ని పొందండి. నేను ఎప్పుడైనా సరే ఒక వీడియో చేయగానే వెంటనే మీకు రావాలి అంటే ఖచ్చితంగా మీరు నోటిఫికేషన్ సింబల్ ఏదైతే ఉందో ఆ బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా పొందండి. ఇక నెక్స్ట్ వార్తలోకి వెళ్దాం. సమంత సవాల్, నెటిజన్లకు సమంత సవాల్ చూద్దాం ఇదేంటో. నటిగా నిర్మాతగా రాణిస్తూనే అందం ఆరోగ్యం గురించి సోషల్ మీడియా వేదికగా తన అభిప్రాయాన్ని పంచుకుంటుంది సమంత. ఫిట్నెస్ విషయంలో మానసికంగానే కాదు శారీరకంగా ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటారు. ఇటీవల ఓ అవార్డు కార్యక్రమంలో పాల్గొన్న సమంత నటి శ్రీలీలతో కలిసి ఫోటోలపై పలువురు నెటిజన్లు సన్న అయిపోయావు, అనారోగ్యంగా కనిపిస్తున్నావు అంటూ కామెంట్లు చేశారు. దీనిపై సమంత ఇన్స్టా స్టోరీలో ఒక వీడియో షేర్ చేసింది. నెటిజన్లు సవాలు విసిరాను, దాన్ని పూర్తి చేయని పక్షంలో తనని ఆ విధంగా కామెంట్ చేయొద్దన్నారు. ఇందులో ఆమె జిమ్లో ఫుల్ అప్స్ చేస్తూ కనిపించారు. డీల్ కుదుర్చుకుందాం, ముందుగా మీరు ఇందులో నేను చేస్తున్న విధంగా కనీసం 3 పుల్అప్స్ చేసే వరకు సన్నబడ్డావు, ఆరోగ్యం బాలేదా, ఇతర చెత్త కామెంట్స్ నాపై చేయవద్దు అని సమంత రాసుకొచ్చారు. నెటిజన్లే కాదు మనం కూడా అదే కామెంట్ చేసాం. సమంతకి ఏమైంది, ఎలా తయారైంది, సమంతేనా కాదా గుర్తుపట్టని విధంగా తయారైంది అని చెప్పేసి అనుకున్నాం. సరే, నువ్వు ఆరోగ్యంగా ఉన్నా కూడా సమంత, నువ్వు చూడడానికి లుక్స్లో మాత్రం ఒక హీరోయిన్గా లేకుండా పేషెంట్ లాగా అయితే ఉన్నావు అనేది వాస్తవం. ఓవర్ ఎక్సర్సైజ్ చేయడం వల్లనో లేకపోతే మీరు ఓవర్ జీరో సైజ్ కోసం ట్రై చేయడం వల్ల ఏమో కానీ చూడడానికి మాత్రం పేషెంట్ లాగా ఉన్నారు, అసలు గుర్తు కూడా పట్టట్లేదు. సర్జరీస్ ఏమైనా జరిగాయా ఫేస్ కానీ కూడా డౌట్ వచ్చింది చాలా మందికి. మీరు పుల్అప్స్ చేసి ఆన్లైన్లో పుల్అప్ చేసినంత మాత్రంలో మీరు ఆరోగ్యంగా ఉన్నట్టుగా అనుకోవడానికి వీల్లేదు. ఏదేమైనా కూడా చూడడానికి మాత్రం ఇంతకుముందు అంత అట్రాక్షన్ అయితే ఫేస్లో లేదనేది వాస్తవం. సో నెటిజన్లు అన్నారు అంటే వాస్తవంగా నీ మీద అభిమానంతో ఇంకేమైనా అయిందా అన్నటువంటి కంగారులోనే అటువంటి కామెంట్స్ చేస్తుంటారని చెప్పేసి మీరు గ్రహించాలి. సో ఇది సమంతకు సంబంధించినటువంటి తాజా అప్డేట్. ప్యారడైజ్లోకి ఎంట్రీ నాని సంబంధించింది మనం చదివేసాం. ఇక్కడ దిల్ రాజు, దేవిశ్రీ, విజయ్ దేవరకొండ, శిరీష్, ఇది ఒక important and interesting. Dil Raju dreams అద్భుతమైన ప్లాట్ఫామ్, విజయ్ దేవరకొండ. కొత్త వాళ్ళకి ఒక అవకాశం ఎంత గొప్పదో నాకు తెలుసు. దిల్ రాజు గారికి దిల్ రాజు డ్రీమ్స్ వెబ్సైట్ని ఎందుకు ప్రారంభించాలనిపించిందో నాకు తెలియదు. ఒక అద్భుతమైన ప్లాట్ఫామ్, లక్షలాది మంది ఒక నమ్మకాన్ని ఇచ్చింది. దరఖాస్తు చేసిన వారిలో ఒక్కరి కల నెరవేరిన ఈ వెబ్సైట్ లాంచ్ న్యాయం జరిగినట్లే అని హీరో విజయ్ దేవరకొండ తెలిపారు. శనివారం హైదరాబాద్లో జరిగిన Dil Raju dreams website launch ఈవెంట్కి విజయ్ దేవరకొండ, సంగీత దర్శకుడు దేవిశ్రీ ప్రసాద్ ముఖ్య అతిథులుగా హాజరై వెబ్సైట్ని లాంచ్ చేశారు. అనంతరం విజయ్ దేవరకొండ మాట్లాడుతూ, శేఖర్ కమ్ముల గారి లైఫ్ is beautiful సినిమాకి నటుడిగా ఛాన్స్ కోసం అప్లై చేశాను. దాదాపు 6 నెలలు వేచి చూశాను. 16,000 అప్లికేషన్లో 11 మందిని ఎంపిక చేయగా వారిలో నేను ఉన్నాను. ఆ సినిమా నా జీవితంలో పెద్ద పాత్ర పోషించింది అన్నారు అన్నారు. దేవిశ్రీ ప్రసాద్ మాట్లాడుతూ మన కళని సాకారం చేసుకోవడానికి సపోర్ట్ చేసేవారి కంటే నిరుత్సాహపరిచేవారు ఎక్కువ మంది ఉంటారు. మన కళని, మన లక్ష్యాన్ని మనమే నమ్మాలి అని చెప్పారు. దిల్ రాజు మాట్లాడుతూ కొత్త దర్శకులు, కొత్త నిర్మాతలు, ఆర్టిస్టులు, టెక్నీషియన్స్ ఇండస్ట్రీలోకి రావాలని ఉంటుంది. వాళ్ళకి సరైన గైడెన్స్ ఉండదు. అలాంటి కొత్త టాలెంట్ కోసం సరైన వేదిక అవుతుందనే ఆలోచనతో దిల్ రాజు డ్రీమ్ సంస్థని ప్రారంభించాం. మేము ఇక్కడికి రావడానికి 30 ఏళ్లు పట్టింది. ఇక్కడ సక్సెస్ అనేది 1% మాత్రమే. ఎప్పుడైతే మీరు సినిమా రంగంలోకి సక్సెస్ అవుతున్నారని అర్థమవుతుందో అప్పుడు 24 గంటలు కష్టపడాలి. నేను, విజయ్, దేవి, శ్రీ, నాని ఇలా అందరూ ఇండిపెండెంట్గా సక్సెస్ అయ్యి వచ్చిన వాళ్ళమే. అంతకు ముందు జనరేషన్లో chiranjeevi, రజనీకాంత్ కూడా ఇండిపెండెంట్గా సక్సెస్ సాధించారు అని పేర్కొన్నారు. ఇక్కడికి ఎంతో మంది ప్రతిభావంతులు వచ్చారు. మీరు ఎదిగాక ఇండస్ట్రీ మర్చిపోవద్దు అని నిర్మాత శిరీష్ కోరారు. ఇది నిజంగా ఒక అద్భుతమైన ప్లాట్ఫామ్ అని చెప్పొచ్చు. కానీ మరి ఎంతమందికి అవకాశాలు వస్తాయో తెలియదు. కొత్త వాళ్ళకి అని చెప్పుకుంటున్నారు. ఆల్రెడీ కొత్త వాళ్ళకంటే కూడా కొత్తగా ఎంట్రీ అయ్యే వాళ్ళు చాలా తక్కువ మంది అంటే ఉంటారు. వచ్చి స్ట్రగుల్ అయ్యే వాళ్ళే 80-90% ఉంటారు. మిగతా వాళ్ళు రావాలా వద్దా అని ఆలోచించే వాళ్ళు ఒక 10-15% ఉండొచ్చు. కానీ ఆల్రెడీ వచ్చి కథలు పట్టుకొని నేను ఒక అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేసి మంచి కథలు ఉన్నాయని చెప్పేసి ఆ స్టోరీస్ పట్టుకొని తిరిగే వాళ్ళే ఎక్కువగా ఉంటారు. సో మరి కొత్త వాళ్ళని కాకుండా కొంత ఎక్స్పీరియన్స్ ఉన్నా కూడా కొత్త దర్శకులకి అవకాశం ఇస్తా అనేటువంటి వెబ్సైట్లో అయ్యి ఉండొచ్చు బహుశా ఇది. ఎందుకంటే ఈ రోజే ఫ్రెష్గా ఇండస్ట్రీలో నేను రావాలనుకున్న వాళ్ళే అప్లై చేసుకోవాలి అని కాకుండా ఆల్రెడీ సినిమాల కోసం ట్రై చేసేవాళ్ళు, దర్శకులుగా అవకాశాలు రాని వాళ్ళు, అలాంటి వాళ్ళు రైటర్స్గా, లిరికిస్టులుగా అట్లాంటి వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉంటారు. ఆల్రెడీ వచ్చి ఆఫీస్ చుట్టూ తిరిగే వాళ్ళకి ఇది ఒక మంచి ప్లాట్ఫామ్ అని చెప్పవచ్చు. ఇంకోటి దిల్ రాజు లాంటి ఒక పెద్ద ప్రొడ్యూసర్ చేసినటువంటి ఇది ఖచ్చితంగా ఈ యొక్క కొత్తగా సినిమా రంగంలోకి వచ్చే వాళ్ళకి ఒక మంచి అవకాశంగానే చెప్పవచ్చు. అలానే ఈ మధ్య మనం చూసాం, దిల్ రాజు గారు ఏఐ సంబంధించిన స్టూడియోని కూడా ప్రారంభించారు. ముఖ్యంగా ఏఐ సంబంధించినటువంటి ఒక క్లాసెస్ లాంటిది ఏమైనా పెడితే బాగుంటుంది. కొత్తగా వచ్చే టెక్నీషియన్స్కి ఏఐని ఏ విధంగా యూజ్ చేసుకోవాలనేది తెలియకపోవచ్చు. ఏఐని వాడటం ద్వారా ఎటువంటి సినిమాలు చేయొచ్చు అవగాహన వస్తే దానికి తగ్గట్టుగా స్క్రిప్ట్స్ రెడీ చేసుకుంటారు, దానికి తగ్గట్టుగా లొకేషన్స్ ప్లాన్ చేసుకుంటారు. అంటే ఆ యొక్క ఏఐలో ఏ లొకేషను, ఏ అట్మాస్ఫియర్ ఎలా చేయడానికి ఎంత టైం పట్టుద్ది, ఎంత ఖర్చు అవుతుంది అనేటువంటి అవగాహన ఉంటే దానికి తగ్గట్టుగానే ఈ యొక్క కథలు రాసేవాళ్ళు కథలు రాసుకునే అవకాశం ఉంటుంది. దర్శకత్వం చేసేవాళ్ళు కూడా ఈ డైరెక్షన్ నేను చేయాలంటే ఇటువంటి సీన్ నేను క్రియేట్ చేయాలంటే నాకు ఎంత టైం పడుతుంది, ఎంత ఖర్చు అవుతుంది అనే అవగాహన ఉంటే దానికి తగ్గట్టుగానే సినిమాలు ప్లాన్ చేసుకుంటారు. ఎందుకంటే కొత్త దర్శకులకి అంత తొందరగా ప్రొడ్యూసర్స్ దొరకరు కాబట్టి తక్కువ బడ్జెట్లో చేస్తాను అంటే పెద్ద పెద్ద ప్రొడ్యూసర్లు మనం చూసాం, దిల్ రాజు గారు బలగం లాంటి సినిమా చేశారు, వేణు లాంటి ఒక జబర్దస్త్ కమెడియన్ని పెట్టి దర్శకుడుగా అవకాశం ఇచ్చారు. దానికి కారణం ఏంటంటే తక్కువ బడ్జెట్లో మంచి కథని తెరకెక్కించేటువంటి అవకాశం ఉంది కాబట్టి. ఏఐ సంబంధించింది కూడా ఒక Training లాంటిది ఈ యొక్క FDC కానివ్వండి, అలానే మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ కానీ, ప్రొడ్యూసర్స్ కౌన్సిల్ కానీ ఎవరో ఒకళ్ళు చేపడితే ఖచ్చితంగా ఈ సినీ రంగానికి ఇది హెల్ప్ అవుతుంది. మనం చూసాం కన్నడలో అందరికంటే ముందుగా ఏఐలో సినిమా వచ్చింది. సరే, అందరికంటే ముందుగా చేయడం కాదు, అందరికంటే ముందుగా సక్సెస్ఫుల్ సినిమా తీయడం అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఒక సక్సెస్ఫుల్ సినిమా ఏఐ నుంచి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా మన తెలుగులో వస్తే ఖచ్చితంగా మన తెలుగు అనేది ఆ దేశానికి ఒక గర్వకారణంగా నిలుస్తుందని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఇది ఈ యొక్క దిల్ రాజు డ్రీమ్ సంబంధించినటువంటి తాజా అప్డేట్. నిజ జీవితం నుంచి వచ్చిన కథ ఇది. సిద్ధార్థ్ చిత్ర సిద్ధార్థ్ మిత్తా రఘునాథ్ తండ్రి కొడుకుల బంధాన్ని, భావోద్వేగాలను బొమ్మరిల్లు సినిమాలో చూశారు. ఆ సినిమా తర్వాత మళ్ళీ తండ్రి కొడుకుల బంధం, భావోద్వేగాలను 3BHK చిత్రంలో చూస్తారు. ఈ సినిమా ప్రివ్యూ చూసుకున్న తర్వాత మా నాన్నని గట్టిగా హత్తుకోవాలనిపించింది. 3BHK చూశాక ప్రేక్షకులు అదే అనుభూతి కలుగుతుందని భావిస్తున్నాను అని సిద్ధార్థ్ తెలిపారు. సిద్ధార్థ్ హీరోగా తెలుగు, తమిళ భాషల్లో రూపొందించిన చిత్రం 3BHK. Shri Ganesh దర్శకత్వంలో అరుణ్ విశ్వ నిర్మించిన ఈ చిత్రాన్ని జూలై 4న విడుదల కానుంది. తెలుగులో మైత్రి డిస్ట్రిబ్యూటర్స్ సంస్థ విడుదల చేస్తుంది. ఈ సినిమా ట్రైలర్ విడుదల వేడుకలో సిద్ధార్థ్ మాట్లాడుతూ, నిజ జీవితం నుంచి వచ్చిన కథే ఈ చిత్రం. ఈ సినిమాలో మెయిన్ క్యారెక్టర్ ఇల్లు. ఇప్పుడు ప్రొడ్యూసర్ అరుణ్ గారు ఉంటున్న ఇంట్లో గతంలో కళా తపస్వి కె విశ్వనాథ్ గారు ఉండేవారు. అందుకే ఈ సినిమాని ఆయనకు అంకితం ఇస్తున్నాం అని చెప్పారు. సో ఇది సిద్ధార్థ్ బొమ్మరిల్లు సిద్ధార్థ్ సంబంధించినటువంటి కొత్త సినిమా 3BHK, 3 bedroom house ఏదైతే ఉందో దానికి సంబంధించిన కథ. గతంలో కూడా దీని గురించి మనం డిస్కస్ చేసాం. సిద్ధార్థ ఒక ఫ్యామిలీ హీరో, లవర్ బాయ్గా మనందరికీ తెలుసు. బొమ్మరిల్లు సిద్ధార్థ అంటే తెలియని తెలుగు ప్రేక్షకుడు అయితే ఉండడు. కారణాలు ఏదేమైనా కూడా గత 10-15 సంవత్సరాలుగా సరైన హిట్లు లేకుండా సిద్ధార్థ్ లైఫ్ రన్ అవుతా ఉంది. ఈ క్రమంలో ఆయన వ్యక్తిగత జీవితానికి సంబంధించి కూడా రకరకాలైనటువంటి ఒడిదుడుకులు చూశాడు ఆయన. గతంలో మీడియా మీద కర్ణాటకలో కానివ్వండి, మన తెలుగు రాష్ట్రాల్లో కానివ్వండి, ఆయన మీద చాలా విమర్శలు అయితే వచ్చాయి. ఈ క్రమంలో కొంత గ్యాప్ తర్వాత సిద్ధార్థ హీరోగా వస్తున్న సినిమా 3BHK. ఆ 3BHK కూడా బొమ్మరిల్లు సినిమాలానే తండ్రి కొడుకుల మధ్య భావోద్వేగాల్ని చూపించే చిత్రం అని చెప్పేసి ఆయన చెప్పారు. సో ఇంకొకటి ఏంటంటే ఈ యొక్క సినిమాని కళా తపస్వి కె విశ్వనాథ్ గారికి అంకితం చేస్తున్నట్టుగా చెప్పారు. సో దానికి ఒక లాజిక్ కూడా చెప్పారు. ఆ యొక్క ప్రొడ్యూసర్ ఉండేటువంటి ఇల్లు గతంలో విశ్వనాథ్ గారు, స్వర్గీయ కళా తపస్వి విశ్వనాథ్ గారు ఆ ఇంట్లో ఉండేవారట. సో ఆయన మీద ఉన్న అభిమానంతో ఈ సినిమాని ఆయనకి అంకితం చేస్తున్నాం అని చెప్పారు. ఏదేమైనా ఇటువంటి సినిమాలు కూడా మంచిగా ఆడాలి, ఫ్యామిలీ ఓరియంటెడ్ ప్లస్ ముఖ్యంగా ఫాదర్ సెంటిమెంట్, ఫ్యామిలీ సెంటిమెంట్ ఉన్న సినిమాలు ఆడటం ద్వారా ఒక ప్రేక్షకులు కూడా మంచి ఇది అనేది ఏదైతే ఉందో కుటుంబ విలువలు తెలుసుకునేటువంటి అవకాశం ఇటువంటి సినిమాల ద్వారా తెలుస్తుందని చెప్పేసి మనం భావించవచ్చు. So all the best to the total team of 3BHK. ఇక క్రేజీ జిగ్రీస్ యూత్ఫుల్ పవర్, ఇదేంటి kannappa, ఇది కూడా అయిపోయింది. ప్యారడైజ్, సో మోస్ట్లీ అన్నీ అయిపోయాయి. సో ఇది ఈరోజు ప్రధాన దినపత్రికలో ఉన్నటువంటి సినిమా వార్తలు. రేపటి సినిమా వార్తలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి CJ TV.